అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి క్విక్ రివిజన్కు సంబంధించినటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో వాట్సాప్ కానీ టెలిగ్రామ్ గ్రూపులో లేకపోతే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు డైరెక్ట్గా వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసుకొని జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా నేను లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంచుతాను. రెండో మెసేజ్గా మన యాప్ లింక్ ఉంటుంది. డైరెక్ట్గా లేదంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని ప్లే స్టోర్లో నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది అందులో మీకు అందుబాటులో ఉంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి. క్విక్ రివిజన్కు చాలా ఉపయోగకరంగా ఉంటాయి, చెక్ చేసుకోండి. చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉన్నది, చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే విద్యుత్ సంస్థల్లో త్వరలో 5368 ఉద్యోగాల భర్తీ. రాష్ట్రంలోని విద్యుత్ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి 5368 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు దీనికి సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో 2005 పోస్టులు, అదేవిధంగా ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో కనుక చూసుకుంటే 2170 పోస్టులు, ట్రాన్స్మిషన్ కార్పొరేషన్లో 703 పోస్టులు, జనరేటింగ్ కంపెనీలో 490 పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా బీటెక్, బీఈ, డిప్లొమా, ఐటీఐ పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో ఈ ఉద్యోగాలకు సంబంధించిన నియామకాలు అనేటువంటివి చేపట్టున్నారు. అతి త్వరలో దీనికి సంబంధించి మొత్తంగా 5368 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే విడుదల కానున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ పీజీలో ప్రవేశాలకు గడువు అనేటువంటిది ఆగస్టు 13 అండి. 2025-26 విద్యా సంవత్సరానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డిగ్రీ ప్రథమ, ద్వితీయ, తృతీయ సంవత్సరం, పీజీ ప్రథమ, ద్వితీయకు సంబంధించిన సంవత్సరంలో ప్రవేశాలకు ఆగస్టు 13 చివరి తేదీ అని కరీంనగర్ ప్రాంతీయ సమన్వయ అధికారి అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా అన్నింటిలో కూడా ఒకే రకంగా ఉంటుంది. ఆదివారం ఒక ప్రకటనలో ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం అయితే చూడడం అయితే జరిగింది. ఎవరైనా ఓపెన్లో డిగ్రీ కానీ పీజీ కానీ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే ఈ చివరి తేదీని గుర్తుపెట్టుకొని తొందరగా ఎన్రోల్ అయ్యేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే 210 బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులు విద్యా వాలంటీర్కు 8,000 వేతనము, ఆయాకు 6,000 వేతనము అనేటువంటిది ఇక ప్రధానమైనటువంటి హెడ్డింగ్తోనైతే చూస్తున్నాం. ప్రభుత్వ స్కూల్లో ప్రీ ప్రైమరీ తరగతుల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి ప్రీ ప్రైమరీ తరగతుల కోసం నియమించుకున్నటువంటి విద్యా వాలంటీర్కు నెలకు రూపాయలు 8,000 ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఆయాకు రూపాయలు 6,000 చొప్పున గౌరవ వేతనంగా ఇవ్వాలని కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా 210 ప్రాథమిక పాఠశాలలో ప్రైమరీ తరగతులు పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించి ఇక్కడ ప్రవేశపెడుతున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే ఆ రకమైనటువంటి పాఠశాలను ప్రవేశపెడుతున్నటువంటి దానికి సంబంధించిన లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. వీటిలో భాగంగా ఒక వాలంటీర్, ఒక ఆయాన్ని నియమించనున్నారు. చిన్నారులకు అవసరమైనటువంటి కుర్చీలు తదితర వాటికి ఒక్కో పాఠశాలకు రూపాయలు 1.5 లక్షలు వ్యయం చేయనున్నారు. 210 ప్రీ ప్రైమరీ తరగతులకు కేంద్ర విద్యాశాఖలోని సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఆమోదిత మండలి అనుమతి తెలిపినందున ఈ ప్రాజెక్టు కింద రాష్ట్రానికి కేటాయించినటువంటి 1,486 కోట్ల నుంచే వినియోగించుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి దాదాపుగా 1.5 లక్షలు ప్రతి పాఠశాలకైతే ఖర్చు చేస్తున్నారు అనేటువంటి అప్డేట్ అనేటువంటి చూస్తున్నాం. ఇందులో శాలరీ పరంగా కొంత ఇంకా ఎక్కువ ఉంటే బాగుండు అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దాన్ని కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. మొత్తంగా దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఏమీ రాలేదండి. చాలామంది అడుగుతున్నారు ఈ ప్రీ ప్రైమరీలో దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ ఎట్లుంటుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు. ఇంకా గైడ్ లైన్స్ ఏమీ రాలేదు. రాగానే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు రెగ్యులర్గా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఇక టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్కు సంబంధించి మీకు టైం అనేటువంటి దగ్గర పడ్డది కాబట్టి ఖచ్చితంగా మీరు క్విక్ రివిజన్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడాలి, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి కూడా చేయాలి. చాలా క్వాలిటీగా మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు అందించడం జరిగింది. కేవలం 99 రూపీస్లోనే పేపర్ 1 మరియు పేపర్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మన శ్రీ సాయి యాప్లో మీకు అందుబాటులో ఉన్నది. డైరెక్ట్గా మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మీకు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అందులో రెండో మెసేజ్గా మీకు మన వాట్సాప్ గ్రూప్లో సంబంధించినటువంటి లింక్స్, అదేవిధంగా మన యాప్ లింక్ కూడా ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రాక్టీస్ బిట్స్ చేయడం ద్వారా అందులో చేసినటువంటి తప్పులు అనేటువంటివి మీరు ఫైనల్ ఎగ్జామ్లో చేయకుండా ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కేవలం 99 రూపీస్లోనే. ఎందుకంటే చాలా క్వాలిటీగా 50 టెస్టులు, వీక్లీ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. దాని తర్వాత మోడల్ టెస్ట్ కూడా ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2 సోషల్కి సంబంధించి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే పత్రికా ప్రకటన అనేటువంటి చూస్తున్నాం మనం. ఇది 12 వచ్చినటువంటి పత్రికా ప్రకటన. ఇది ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ డైట్ కరీంనగర్లో ఖాళీగా ఉన్నటువంటి బోధనా సిబ్బందికి సంబంధించి తాత్కాలిక నియామకానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నాం. తెలుగు మరియు ఆంగ్ల మాధ్యమాల్లో బోధించుటకు ఫిలాసఫీ, సైకాలజీ, గణిత బోధనా పద్ధతులు, విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, కళా విద్య, వ్యాయామ విద్య విషయాల్లో ఖాళీలు కలవు. ఉర్దూ మాధ్యమంలో బోధించుటకు ఉర్దూ బోధనా పద్ధతులు, ఫిలాసఫీ, సైకాలజీ, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు ఖాళీలు కలవు. ఆయా విషయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఈడి కలిగి ఉండాలి. బోధనా పద్ధతులు కనుక చూసుకుంటే బోధించడానికి దరఖాస్తు చేయదలిచినటువంటి వారు కనుక చూసుకుంటే సంబంధిత మెథడాలజీ బీఈడీలో పూర్తి చేసి అయితే ఉండాలి. ఆసక్తి అర్హత కలిగినటువంటి పదవీ విరమణ పొందినటువంటి మరియు నిరుద్యోగులు కూడా ఇక్కడ దీనికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ 19 జూన్ 2025 సాయంత్రం 5 గంటల లోపు డైట్ కరీంనగర్కు వచ్చి నిర్ణీత నమూనాలో దరఖాస్తు పూరించి అవసరం ధృవీకరణ పత్రాలను జతపరిచి అందజేయగలరు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. అంటే గవర్నమెంట్ డైట్ కరీంనగర్లో కనుక చూసుకుంటే గెస్ట్ లెక్చరర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అంశము ఇది. చివరి తేదీ కనుక చూసుకుంటే 19 జూన్. ఇక్కడ అర్హతలు అనేటువంటి కూడా క్లియర్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ మరొక ఇది ప్రభుత్వ ఉన్నత స్థాయి అధ్యయన సంస్థ, ఇది హైదరాబాద్కు సంబంధించి ఐఏఎస్ఈకి సంబంధించి బిఎడ్ ఎంఈడి కోర్సులు బోధించడానికి గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తులను కోరడమైనది. ఈ పేర్కొన్నటువంటి లెక్చరర్ పోస్టులు పూర్తిగా తాత్కాలిక ప్రాతిపదికన ఆహ్వానించడమైనది. ఆసక్తి మరియు అర్హత కలిగినటువంటి వాళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి రిటైర్డ్ అయినా పర్లేదు, ఫ్రెష్ అయినా పర్లేదు అనేటువంటిది కూడా ఇచ్చారు. అర్హత తమ దరఖాస్తులకు సంబంధించి 13 జూన్ 2025 నుంచి 19 జూన్ 2025 వరకు అయితే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఉదయం 10 గంటల 10:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కార్యాలయ పని దినంలో ప్రిన్సిపాల్ గారి పేరిట గవర్నమెంట్ ఐఏఎస్సి కార్యాలయంలో బయోడేటాతో సహా జిరాక్స్ కాపీలతో పాటు అందించాలి బయోడేటాను. ఎంపిక సమయానికి కనుక చూసుకుంటే 65 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన అభ్యర్థులు మాత్రమే అర్హులు. ఈ పోస్టులు 2025-26 విద్యా సంవత్సరానికి మాత్రమే పరిగణలోకి వస్తాయి. సంప్రదించాల్సిన చిరునామా కనుక చూసుకుంటే గవర్నమెంట్ ఐఏఎస్సి, దాని తర్వాత పిఎస్ నగర్, ఎన్ఎండిసి దగ్గర మాసబ్ ట్యాంక్ హైదరాబాద్కు సంబంధించి ఇక్కడ ఫోన్ నంబర్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి సబ్జెక్టుల వారీగా ఫిలాసఫీ లెక్చరర్కి సంబంధించి, సైకాలజీ లెక్చరరు, సోషల్ లెక్చరరు, ఇక్కడ దానికి సంబంధించిన అర్హతలు ఫిలాసఫీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు ఇక్కడ ఎంఈడి ఉండాలి. సైకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు ఎంఈడి అనేటువంటిది ఉండాలి. సోషియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు ఎంఈడి ఉంటే సోషల్ లెక్చరర్కి సంబంధించి ఇవన్నీ కూడా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రకంగా మంచి వేతనం అనేటువంటిది ఉంటుంది. వేతనం అనేటువంటిది అయితే ఇవ్వలేదు కానీ దీనికి సంబంధించి ఇది కరీంనగర్ డైట్ లెక్చరర్స్కి సంబంధించి కూడా 19 జూన్ లాస్ట్ డేట్. దీనికి సంబంధించి కూడా ఐఎస్సిఏలో బీఎడ్ ఎంఎడ్ కోర్సులకు సంబంధించి బోధించడానికి కూడా ఇక్కడ 19 జూనే చివరి తేదీ కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. స్థానిక ఎన్నికలకు సన్నద్ధం, ఈ నెలాఖరులో రిజర్వేషన్ల ఖరారు, అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదల, వచ్చే నెలలో ఎలక్షన్స్ నిర్వహణ, ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు 3 విడతల్లో నిర్వహణకు ఈసీ ప్లాను, ఆ తర్వాతే సర్పంచ్, మున్సిపల్ ఎలక్షన్స్. ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టినటువంటి ఆశావహులు స్థానిక ఎన్నికలపైన నేడు మంత్రులతో సీఎం సమావేశము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా ఈ నెల చివరిలో కనుక చూసుకుంటే నోటిఫికేషన్ వచ్చి వచ్చే నెలలో ఈ ఎన్నికలు అనేటువంటి అవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే ప్రతి చోట అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాదాపు అన్ని న్యూస్ పేపర్లు ఈ అంశం కవర్ అయింది. సర్కారు బడుల్లో అత్యాధునిక బోధన, ఉచిత సేవలకు ముందుకొచ్చినటువంటి 6 స్వచ్ఛంద సంస్థలు సీఎం సమక్షంలో విద్యాశాఖ ఒప్పందాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక బోధన సేవలను ఉచితంగా అందించాలి. ఈ సాంకేతికత బోధనకు సంబంధించినటువంటి బోధన సేవలను ఉచితంగా అందించాలన్నటువంటి లక్ష్యంతో రాష్ట్ర విద్యాశాఖ ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ఇక్కడ తోటైతే పరస్పర అవగాహన ఒప్పందాలు అనేటువంటి ఎంయూ అనేటువంటిది కుదుర్చుకున్నది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరున్నటువంటి 6 ప్రముఖ సంస్థల భాగస్వామ్యంతో ప్రభుత్వ పాఠశాలలో అధునాతన ఎడిటెక్ సదుపాయాలు కల్పించనున్నారు. జూబ్లీ హిల్స్లో సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో విద్యాశాఖ ఉన్నతాధికారులు ఆదివారం 6 ఎన్జిఓలతో అయితే మనకి ఇక్కడ ప్రతినిధులతో ఎంఓయు పత్రాలపైన సంతకాలు చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రాథమిక పాఠశాలలో మంచి బోధన అందించేందుకైతే అత్యాధునిక వసతులకు సంబంధించినటువంటి అంశాలు అంటే టెక్కి సంబంధించినటువంటి ఏఐకి సంబంధించినటువంటి చాలా అంశాలను అయితే నేర్పించడానికి అయితే వీడియో పాఠ్యాంశాల రూపంలోనైతే ఈ రకమైనటువంటి ఎంయూస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ఇనిషియేటివ్స్ వల్ల ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా స్ట్రెంత్ అనేటువంటిది పెరగడానికి క్లియర్ కట్గా అవకాశం ఉన్నది. ఇక్కడ గతంలో కంటే ఇప్పుడు ఖచ్చితంగా ఉపాధ్యాయుల సంఖ్య అనేటువంటి పెరగడం ద్వారా మొన్న నియామకాలు జరగడం వల్ల ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అనేటువంటిది పెరిగింది. ఇక్కడ నెక్స్ట్ నెలాఖరులో స్థానిక ఎన్నికలు అనేటువంటి అంశం ఖచ్చితంగా రెగ్యులర్గా పోస్టుల భర్తీ అనేటువంటిది చేస్తే కనుక మనకు ఖచ్చితంగా విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది, ఖచ్చితంగా మంచి బోధనా ఫలితాలు అనేటువంటివి కూడా పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు రేపటి నుంచి టీజీ సెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఈ నెల 25 లోపు సీట్ల కేటాయింపు, టీజీ సెట్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది. దీనికి సంబంధించి నెల 15 నుంచి 19 వరకు స్లాట్ బుక్ చేసుకున్న అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించినట్లు టీజీ సెట్ కన్వీనర్ అయితే ఆదివారం అయితే ప్రకటనలో పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన కావాల్సినటువంటి సమాచారం అయిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.